భూమి కోనేటిలో దీపాలు వదులుతూ ఉంటుంది. నేను ఒక్కదాన్ని దీపాలు వదిలితే ఏం బాగుంటుంది, బావ నేను కలిసి దీపాలు వదిలితే మంచి జరుగుతుంది కదా అని చెప్పి భూమి గగన్ దగ్గరికి వస్తుంది. పూలమాల తీసుకురావడానికి ఇంతసేపా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా, అక్కడ అందరూ కూడా కోనేటిలో దీపాలు వదులుతున్నారు. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కోనేటిలో దీపాలు వదిలితే మంచి జరుగుతుందట, వెళ్దాం పద బావా అని చెప్పి భూమి పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఎన్నిసార్లు చెప్పాలి నేను నీ మెడలో తాళి కట్టలేదని, నువ్వు నా భార్యవు కావని, నువ్వే వెళ్ళి ఆ దీపాలేవో కోనేటిలో వదులు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తప్పు బాబు, భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి వదిలితే మంచి జరుగుతుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో శారద, అవునరా పాపం భూమి నిన్ను అంతలా అడుగుతుంది కదా, అయినా దీపాలే కదా ఏమవుతుంది, రా వచ్చి భూమితో కలిసి కోనేటిలో దీపాలు వదులు అని చెప్పి శారద అంటూ ఉంటే ఇక శారద మాట కాదనలేక గగన్ భూమితో కలిసి కోనేటిలో దీపాలు వదులుతాడు. చాలా thanks బాబా, నేను ఏమని కోరుకున్నానో తెలుసా? త్వరలో ఒక పాపో ఒక బాబో మనకి పుట్టాలని కోరుకున్నాను. ఇప్పుడు మన ఇద్దరం కలిసి దీపాలు వదిలాం కాబట్టి ఖచ్చితంగా ఆ భగవంతుడు నా కోరిక నెరవేరుస్తాడు అని చెప్పి భూమి నవ్వుతూ గగన్ని ఆట పట్టిస్తూ అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత భూమి శారదతో, అత్తయ్య మీరు బావతో వెళ్ళిపోండి, నేను మామయ్యని హాస్పిటల్కి తీసుకువెళ్ళి డాక్టర్తో మాట్లాడతాను. మామయ్యలో చలనం మొదలైంది కదా, రేపటి వరకు ఖచ్చితంగా మామయ్య స్పృహలోకి వస్తారు. మనం చేసిన మృత్యుంజయ హోమం ఫలించింది అత్తయ్య అని చెప్పి భూమి త్వరగా వెళ్ళండి, మళ్ళీ బావకు డౌట్ వస్తుంది అని చెప్పి భూమి శారదను పంపించేస్తుంది. రే గగన్ వెళ్దాం పదరా అని చెప్పి శారద అంటూ ఉంటే మరి ఆ తింగర్తి రాదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే భార్యను పట్టుకొని ఏంట్రా ఆ మాటలు, భూమికి ఏదో ప్రత్యేక పూజ ఉందట, ఆ పూజ పూర్తయ్యాక వస్తానని చెప్పింది, మనం వెళ్దాం పద అంటూ శారద గగన్ని తీసుకొని ఇంటికి వచ్చేస్తుంది. ఆ తర్వాత భూమి కృష్ణప్రసాద్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తుంది. ఇకప్పుడు డాక్టర్ భూమి మీద మండిపడుతూ, ఏంటిది భూమి గారు, ఆయన చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారని చెప్పాను కదా, ఇటువంటి సీరియస్ కండిషన్లో ఆయనను బయటకు పంపనని కూడా చెప్పాను. అయినా సరే నా మాటను లెక్క చేయకుండా మీరు గుడికి తీసుకువెళ్ళడం ఏమీ బాగోలేదో. మీకోసం నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా రిస్క్ చేసి మరీ ఆయనకి ట్రీట్మెంట్ చేస్తున్నాను, మీరు అర్థం చేసుకోకపోతే ఎలా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి, I'm really sorry doctor, కానీ గుడికి తీసుకువెళ్ళడం వల్ల ఒక మంచి జరిగింది, మా మామయ్యలో చలనం మొదలైంది. ఒక్కసారి చూడండి డాక్టర్, మా మామయ్య కళ్ళు తెరవడం లేదు కానీ కాళ్ళు చేతులు కదిలిస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. డాక్టర్ కృష్ణప్రసాద్ని టెస్ట్ చేసిన తర్వాత, అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే, ఆయనలో కాస్త ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఇలాగే కంటిన్యూ అవుతే రేపు ఉదయం వరకు ఆయన స్పృహలోకి వస్తారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. చాలా thanks doctor, మా మామయ్య ఎప్పుడు స్పృహలోకి వచ్చినా వెంటనే నాకు ఫోన్ చేయండి అని చెప్పి భూమి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత శారదతో భూమి, అత్తయ్య డాక్టర్తో నేను మాట్లాడాను, రేపు ఉదయం వరకు మామయ్య స్పృహలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పారు, నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అని చెప్పి శారదకు చెప్తూ ఉంటే, నాకు కూడా చాలా సంతోషంగా ఉందమ్మా, కానీ రేపు మీ మామయ్య డిశ్చార్జ్ అయిన తర్వాత ఆయనను ఎక్కడికి తీసుకువెళ్ళాలో ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పి శారద అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి, అదంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పి భూమి ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే డాక్టర్ భూమికి ఫోన్ చేస్తారు. అమ్మ భూమి, మీ మామయ్య స్పృహలోకి వచ్చారు అని అంటూ ఉంటే, ఇకప్పుడు భూమి శారద ఇద్దరు కూడా సంతోషంగా బయలుదేరి హాస్పిటల్కి వస్తూ ఉంటారు. ఇక అప్పుడు గగన్ వాళ్ళిద్దరిని చూసి, ఏంటి అత్త కోడలు ఇద్దరు కూడా ఉదయాన్నే ఎక్కడికి బయలుదేరి వెళ్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, అప్పుడు భూమి, షాపింగ్కి బావా, దగ్గరలో పండగలు ఉన్నాయి కదా అందుకే షాపింగ్కి వెళ్తున్నాము అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అనుమానంగా చూస్తూ ఉంటాడు. నిజంగా మీరు వెళ్ళేది షాపింగ్కేనా అని అంటూ ఉంటే, బావా ఎందుకు బావా నీ అనుమానం, అత్తయ్య అసలే చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది కదా, తన మూడ్ చేంజ్ చేయడం కోసం అని చెప్పి బయటకు తీసుకువెళ్తున్నాను. సరే నీకు ఇష్టం లేదంటే చెప్పు, నేను ఒక్కదాన్నే వెళ్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లేదులే అమ్మని కూడా తీసుకువెళ్ళు, అమ్మకు కూడా కాస్త ప్లేస్ చేంజ్ అయితే మూడ్ కూడా సెట్ అవుతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా భూమి శారద ఇద్దరు షాపింగ్ అని చెప్పి హాస్పిటల్కి వస్తారు. ఇక అక్కడ కృష్ణప్రసాద్ స్పృహలోకి రావడంతో కృష్ణప్రసాద్ని చూసి మావయ్య అంటూ భూమి, ఏమండి అంటూ శారద ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. శారద మళ్ళీ నిన్ను ఇలా చూస్తాననుకోలేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏమండి ఏంటా మాటలు, దయచేసి ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడకండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇకప్పుడు ఎలా ఉంది మామయ్య ఇప్పుడు అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఒళ్ళంతా బాగా నొప్పులుగా ఉన్నాయమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవును మామయ్య, అసలు ఆ అడవిలోకి మీరెందుకు వెళ్ళారు, అక్కడ నుండి దూకి ఆత్మహత్య చేసుకోవాలని ఎందుకు అనుకున్నారని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, నేను ఆత్మహత్య చేసుకోవడం ఏంటమ్మా, నేను చావాలనుకోలేదు, చంపాలనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మావయ్య మీరు అనేది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ అపూర్వ బతికుంటే ఎప్పటికైనా మనకి ప్రశాంతత లేకుండా చేస్తుందని చెప్పి ప్లాన్ చేసి ఆ అపూర్వని అక్కడికి రమ్మని చెప్పాను. కత్తితో చంపాలని చూశాను, కానీ ఈ విషయం మీ నాన్నకు ఎలా తెలిసిందో తెలీదు, మీ నాన్నగారు అక్కడికి వచ్చారు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అసలు మిమ్మల్ని షూట్ చేసింది ఎవరు మావయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీ నాన్నగారమ్మ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద ఏడుస్తూ, శరత్చంద్ర గారికి మిమ్మల్ని షూట్ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చిందండి? తన చెల్లెలు నుదుటిన కుంకుమని తనే తుడిచేయాలని అలా ఎలా అనుకున్నారు అని చెప్పి శారద చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ఆయనకు అందరికంటే ఆ అపూర్వ మీద నమ్మకం ఎక్కువ కదా శారద, ఆ అపూర్వ మాటలు విని నన్ను షూట్ చేశారు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే భూమి ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. నాన్న మరి ఇంత రాక్షసుల్లాగా ప్రవర్తించి మిమ్మల్ని చంపాలని చూశారంటే నేను నమ్మలేకపోతున్నాను మావయ్య, నాన్న ఇలా చేస్తారని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత డాక్టర్ అక్కడికి వచ్చి, కృష్ణప్రసాద్ని ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నాము, మీరు ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో అమ్మ భూమి, మీ మామయ్యని ఇప్పుడు ఎక్కడికని తీసుకువెళ్తాము, అందరూ కూడా మీ మామయ్య చనిపోయారని అనుకుంటున్నారు కదా అని అంటూ ఉంటే, ఏంటి శారద నువ్వనేది, అంటే నేను బతికున్న విషయం ఎవరికి తెలియదా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. లేదు మామయ్య, ఎవరికి తెలీదు, కొద్ది రోజుల పాటు మీరు బతికి ఉన్నారన్న విషయం ఎవరికీ తెలియకూడదు కూడా. ఆ అపూర్వ చేసిన కుట్రలన్నీ బయటపడిన తర్వాత అప్పుడు మీరు ఈ ప్రపంచం ముందుకి వద్దురు కానీ అప్పటి వరకు మీరు మన ఇంట్లోనే ఉండాలి అని భూమి అంటూ ఉంటుంది. ఎలా అమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటే, అదంతా నేను చూసుకుంటాను అత్తయ్య, బావకు తెలియకుండా మనమే మామయ్యని ఇంట్లో దాచిపెట్టి మేనేజ్ చేయాలి అని చెప్పి భూమి గగన్కి తెలియకుండా కృష్ణప్రసాద్ని ఇంట్లో దాచిపెడుతుంది. మరోవైపు ఇన్స్పెక్టర్ సూర్య అసలు భూమికి కృష్ణప్రసాద్ ఒంట్లో బుల్లెట్ ఉందన్న నిజం ఎలా తెలిసింది, ఎలాగైనా సరే అపూర్వ గారిని శరత్చంద్ర గారిని అడగాలనుకొని సూర్య ఇంటికి వస్తాడు. మీతో నేను కాస్త పర్సనల్గా మాట్లాడాలని చెప్పి అపూర్వ శరత్చంద్ర వాళ్ళతో కలిసి ఇన్స్పెక్టర్ సూర్య లాన్లో మాట్లాడుతూ ఉంటాడు. అవును, కృష్ణప్రసాద్ని షూట్ చేసిన విషయం మీ ఇద్దరిలో ఎవరైనా ఎవరితో అయినా డిస్కస్ చేశారా అని చెప్పి అంటూ ఉంటే, లేదు ఇన్స్పెక్టర్, మేమిద్దరం ఎవరితోనూ ఆ విషయాన్ని డిస్కస్ చేయలేదు, ఎందుకు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఈ విషయం భూమికి తెలిసిపోయింది.
మా మావయ్యని ఎవరో షూట్ చేసినా కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఎందుకు అది రాలేదని చెప్పి నన్ను నిలదీసింది. అసలు ఈ విషయం తనకు ఎలా తెలిసిందో అర్థం కావడం లేదు. నేను మీ ఇద్దరిని సేవ్ చేయడానికే కదా ఆ రోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ని కూడా మార్చేశాను. మరి ఇప్పుడు ఎవరి వల్ల ఆ నిజం బయటకు వచ్చింది అని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్య ప్రశ్నిస్తూ ఉంటే, ఏమో ఇన్స్పెక్టర్ గారు, మీరు చెప్తూ ఉంటే మాకు కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అని చెప్పి అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఆ భూమి కనుక మళ్ళీ కేసుని రీఓపెన్ చేపించి బుల్లెట్ ఉందన్న విషయం పై ఆఫీసర్లకు చెబితే నా జాబ్ రిస్క్ అవుతుందని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్య అంటూ ఉంటాడు. ఇక దాంతో అటువైపుగా వచ్చిన చెర్రీ వాళ్ళ ముగ్గురు మాటలు విని, అంటే వీళ్ళ ముగ్గురు కలిసి నాన్న చావుకి కారణమయ్యారన్నమాట అని చెప్పి, అసలు మీరు మనుషులేనా అని చెప్పి చెర్రీ శరత్చంద్ర అపూర్వ ఇన్స్పెక్టర్ సూర్య మీద మండిపడుతూ ఉంటాడు. చిన్నప్పటి నుండి నన్ను ఎత్తుకుని పెంచితే మా నాన్న తర్వాత నిన్ను కూడా ఒక నాన్నలాగా చూసి ఎంతగానో గౌరవించాను. అటువంటిది చివరకు మా నాన్న నాకు దూరం చేస్తావా అని చెప్పి చెర్రీ శరత్చంద్ర మీద మండిపడుతూ ఉంటాడు. దాంతో నా చెల్లెలి నుదుటిన బొట్టు తుడిచేసిన దుర్మార్గుణ్ణి నేనే చెర్రీ, నన్ను ఏమైనా చెయ్యి, చావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను, నా చెల్లెలి బాధను చూడలేకపోతున్నాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు చెర్రీ, మొదటి నుండి నీ మీద నాకు డౌట్గానే ఉంది, నువ్వే వీళ్ళకు సాయం చేస్తుంటావని నేను ఎక్స్పెక్ట్ చేశాను, నేను అనుకున్నట్టుగానే జరిగింది అని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్యతో చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఇదే విషయం గురించి చెర్రీ, మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వదిలిపెట్టను, మీ ముగ్గురు మా నాన్న చావుకి కారణమయ్యారు కాబట్టి ఇంతకింత అనుభవిస్తారు అని చెప్పి చెర్రీ బాధతో బయటకు వెళ్ళి ఫుల్గా మందు తాగుతూ ఉంటాడు. ఇక అలా చెర్రీ ఫుల్గా తాగేసి రోడ్డు మీద తోలుతూ నడుచుకుంటూ వస్తూ ఉంటే అటువైపుగా వస్తున్న గగన్ చూసి, ఇదేంటి చెర్రీకి ఏమైంది, ఎందుకు ఇంతలా తాగేశాడు అని చెప్పి కారాపి, రే చెర్రీ, రే చెర్రీ, ఏమైందిరా నీకు, ఎందుకు ఇలా ఫుల్గా తాగేశావు, నడవటానికి కూడా నువ్వు సరిగ్గా నడవలేకపోతున్నావు, మరి ఒళ్ళు తెలియనంతగా ఎందుకు తాగావని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే అప్పుడు చెర్రీ, నాన్న ఆత్మహత్య చేసుకొని చనిపోలేదన్నయ్య, చంపేశారు, దారుణంగా చంపేశారు. నాన్నను షూట్ చేసింది మరెవరో కాదు మావయ్యే, శరత్చంద్ర మావయ్య, అపూర్వ అత్తయ్య, ఆ ఇన్స్పెక్టర్ సూర్య ముగ్గురు కలిసి నాన్నను చంపేశారు అని చెర్రీ గగన్కి చెప్పడంతో గగన్ చాలా సీరియస్గా అపూర్వను శరత్చంద్రను నిలదీయటానికి చెర్రీని తీసుకొని బయలుదేరి వెళ్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.